Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్ మిమ్మల్ని ఎవరైతే దూరం పెడతారు పెట్టారో, మీకు ఎవరైతే దూరంగా ఉన్నారో, మీ నుంచి ఎవరైతే దూరం అయ్యారో, మీ మనసుకు దగ్గరగా లేకుండా మిమ్మల్ని దూరం ఎవరైతే పెడుతున్నారో వాళ్ళ గురించి అయితే చూద్దాం. మీ గురించి ఏమైనా వాళ్ళు ఆలోచిస్తున్నారా? మీ పట్ల వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము. అసలు మీ బాధ వాళ్ళు గుర్తిస్తున్నారా? వాళ్ళకు ఉందా మీ పట్ల ఒక అభిమానము, ఆప్యాయత అనేది అయితే మీ పట్ల ఉందా అనేది అయితే చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ గురించి, వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు అనేది అయితే చూపించండి. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి, కుదిరితే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కూడా చెప్పుకోండి. ఓకేనా అండి? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్, వీళ్ళకి దూరంగా ఉన్న పర్సన్ వీళ్ళ గురించి ఏదైనా ఆలోచిస్తున్నారా? వీళ్ళ గురించి ఏమైనా ఫీల్ అవుతున్నారా? వీళ్ళని దూరం చేసుకున్న బాధ వాళ్ళలో ఉందా? వీళ్ళు పడుతున్న ఆ పెయిన్ అనేది వాళ్ళకి తెలుస్తుందా? అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీ ఎనర్జీస్ని కూడా ఎక్స్చేంజ్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఈ రీడింగ్కి మీరు అట్రాక్ట్ అవుతున్నట్లుగా మీ ఎనర్జీస్ అనేది ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ తెలియచేయండి. వీళ్ళ గురించి ఏదైనా బాధపడుతున్నారా? వాళ్ళకి ఎలాంటి బాధలు ఉన్నాయి వీళ్ళ గురించి? వీళ్ళ గురించి బాధ ఉందా వాళ్ళకి?
Bottom of the deck, ten of pentacle. వాళ్ళకి ఇప్పుడు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేశాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను పాస్ట్లో, మిమ్మల్ని ఇగ్నోర్ చేశాను, తను ఏదైతే తన మనసు మనసుకు ఇదైందో, అంటే తన మనసుకు నచ్చినట్లు వాళ్ళు ఉండడము, అంటే మీకు విషయం చెప్పకపోవడము, కావాలనే మిమ్మల్ని దూరం పెట్టడము, డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, కావాలనే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగిందంట. ఇక్కడ మా పెంటికల్స్ ఎక్కువ కనిపిస్తుంది. మనీ లావాదేవీలు అనేవి ఎక్కువ జరిగాయి మీ మధ్య. మీ పర్సన్ అవసరమైనప్పుడు వచ్చి మిమ్మల్ని వాడుకోవడం అయితే జరిగినట్లు అనిపిస్తుంది. ఆ మళ్ళా మిమ్మల్ని ఏడ్పించడం అయితే జరిగింది పాస్ట్లో. మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడం, మిమ్మల్ని జగులు చేపించడం, అంటే వాళ్ళు ఎలాంటి సమాధానము చెప్పకుండా ఉండడము, మీరు జరిగిన దాని గురించే మీరు బాధపడ్డము, వాళ్ళ కోసం ఎదురు చూడడము, ఇప్పటి వరకు కూడా అది అలానే జరుగుతూ ఉంది, కంటిన్యూ అవుతూ ఉంది. వాళ్ళు ఎన్ని చేసినా ఏం చేసినా కానీ మళ్ళా మీరు వాళ్ళ కోసమే వెయిట్ చేయడము, వాళ్ళు ఎలా ఉన్నా కానీ, వాళ్ళు ఎలా చేసినా, ఎన్ని బాధలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ మీరు వాళ్ళు వస్తే చాలు, వాళ్ళు మాట్లాడితే చాలు, వాళ్ళు ఉంటే చాలు, వాళ్ళు బాగుంటే చాలు అన్నట్లు మీరున్నారంట. సో మీ పర్సన్ అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళ కోసం మీ జీవితాన్ని కూడా సాక్రిఫైస్ చేశారు. అన్ని విధాలుగా కూడా మీరు వాళ్ళని కాపాడారు. వాళ్ళని అంత ఇష్టపడ్డారంట మీరు. వాళ్ళ కోసం అన్ని విధాలుగా చూసుకున్నారంట. కానీ వాళ్ళు మీకు ఎలాంటి విషయమో చెప్పకుండా మీ పట్ల ప్రేమ ఉన్నా కానీ వాళ్ళు మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగిందంట. మీ పట్ల ప్రేమ ఉంది, ప్రేమ ఉన్నా కానీ మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగిందంట. ఎందుకు అంటే కొత్త ప్రేమలు, కొత్త అవకాశాలు, తనకు నచ్చినట్టు ఉండడం, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తనకు నచ్చినట్టు ఉండడం, తను అనుకున్నది చేయడం, తను వేరే వాళ్ళ కంట్రోలింగ్ ఎనర్జీలోకి వెళ్ళడం, ఇలా అయితే జరిగిందంట. మీ గురించి బాధపడుతున్నారా అని అంటే ఇప్పుడు బాధపడుతున్నారు. మీ మధ్య చాలా గొడవలు జరిగాయి, చాలా గొడవలు జరిగాయి. మిమ్మల్ని బాగా ఏడిపించారు. మీరు ఎదురు చూస్తున్నారని తెలుసు వాళ్ళకి, కానీ ఏం చేయలేకపోతున్నాను అనే ఫీలింగ్ మీ పర్సన్లో ఉంది. జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి మధ్య జరిగింది ఆలోచించుకుంటూ ఉన్నారు. వీళ్ళు ఎక్కువ నలుగురు గురించి ఆలోచించడం, థర్డ్ పార్టీ వల్లే మిమ్మల్ని దూరం పెట్టడం, థర్డ్ పర్సన్ వల్లే మిమ్మల్ని దూరం చేసుకున్నారు. వాళ్ళ చెప్పుడు మాటలు అయితే వినడం జరిగింది. రాసులు అయితే అన్ని రాసులు ఉన్నారండి, నేను ప్రత్యేకించి అయితే చెప్పట్లేదు. ఇంకా అన్ని రాసులు ఉన్నారు. మీరు డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటే మీకు రిజనేట్ అవుతుంది తప్పకుండా. ఇంకా పాస్ట్లో ఏ ఏదైతే వాళ్ళు మీ పట్ల ఒక ఫూల్గా ప్రవర్తించారో ఇప్పుడు బాధపడుతున్నారన్నమాట. మిమ్మల్ని ఏదైతే దూరం చేసుకున్నారో, మీకు ఏదైతే మోసం చేశారో, మూడవ వ్యక్తి కోసం మిమ్మల్ని దూరం పెట్టడము, వాళ్ళకు అన్ని విధాలుగా సహాయం చేయడము, మిమ్మల్ని మాత్రం ఏడిపించడము, మీ దగ్గర సహాయం పొందడము, అవతల వాళ్ళకి సహాయం చేయడము, ఇలా అయితే జరిగేది. ఇప్పుడైతే ప్రేమ ఉన్నా మీ వ్యక్తికి ఎవరైతే ఉన్నారో ప్రేమ ఉన్నా కానీ ఆ వ్యక్తి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారంట. ఎందుకు అంటే థర్డ్ పర్సన్, అదర్ పర్సన్. కొంతమంది జాబ్ విషయంలో కూడా మిమ్మల్ని డిస్టెన్స్ మెయింటైన్ చేశారు, అంటే కావాలనే దూరం పెట్టారు. థర్డ్ పర్సన్ నుండి ఇటు మీకు ఏం చెప్పుకోలేక, అటు వాళ్ళకి ఏం చెప్పుకోలేక, ఇక్కడ మీరైనా వింటారు, అర్థం చేసుకుంటారు, కానీ అక్కడ వాళ్ళు కొత్త మోజు, ఎందుకంటే అది వాళ్ళు ఇష్టపడి తీసుకున్న స్టెప్. సో ఏం చేయలేరు కదా.
దాని గురించి ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఎప్పుడు వీళ్ళకి ఎక్కువ అడిక్షన్స్ అలవాటయ్యాయి మీ పర్సన్కి. మూడో వ్యక్తి పరిచయం అయ్యాక ఎక్కువ దురలవాట్లు అనేది అలవాటు చేసుకొని మిమ్మల్ని చాలా టార్చర్ పెట్టారంట, చాలా ఇబ్బందులు పాలు చేశారంట, చాలా ఏడిపించాము, చాలా నా అనుకున్న వ్యక్తిని నేను ఏడిపించాను. మీరు వాళ్ళు ఏదైనా సహాయం చేస్తున్నప్పుడు, వాళ్ళు ఏదైనా కావాలి అనుకున్నప్పుడు వెంటనే మీరు అది ఇవ్వాలి, అందివ్వాలి చేతికి. మీరు ఇచ్చేవాళ్ళు కూడా కొంతమంది మీరు ఒంటరిగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఈ రీడింగ్ చూస్తున్న వాళ్ళల్లో కూడా ఆ ఒంటరి జీవితాన్ని అనేది లీడ్ చేస్తున్నారన్నమాట. సో వాళ్ళు అది కొంచెం అలుసుగా తీసుకొని కూడా మీరు ఇంకా ఏం చేయలేరు కదా అనే విధంగా మిమ్మల్ని ఏడిపించడం అయితే జరిగిందంట. ఎందుకంటే మీరు ఆ విధంగా ప్రేమించారు వాళ్ళని, వాళ్ళు ఏం చేసినా పడతారు అనే ధీమాతో వాళ్ళు అలా చేశారంట మీ పట్ల. ఇంకా కొంతమంది అయితే ఇంట్లో వాళ్ళ కోసం కూడా, అంటే పేరెంట్స్ అయినా తన చుట్టూ ఉన్న వాళ్ళ గురించి మిమ్మల్ని దూరం చేసుకున్నారంట. థర్డ్ పర్సన్ వల్ల దూరం అయ్యారు. ఆ దూరమైన ఆ దూరం చేసుకున్నారు, కానీ ప్రజెంట్ బాధపడుతున్నారు. ఏదైతే జరిగిందో దాని గురించే బాధపడుతున్నారు తప్ప ఒక్క స్టెప్ తీసుకొని మీరు కూడా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు, మీరు ఎదురు చూస్తున్నారు అనేది వాళ్ళకి లేదు. జరిగిందే పట్టుకొని వేలాడుతున్నారు తప్ప తన తప్పు తన తప్పు చేశాను అనేది అయితే వాళ్ళకు తెలుస్తూ ఉంది. కానీ మీ దగ్గరకు రావడానికి మొహం చాలట్లేదు, ఆలోచిస్తున్నారు. వాళ్ళకి రెండు ఆప్షన్లు ఉన్నా కానీ మీరు కావాలని అయితే ఉంది వాళ్ళకి. నిర్ణయం తీసుకోవాలి అనుకుంటారు, నేను ఒక నిర్ణయానికి రావాలి అనుకుంటారు, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. చూద్దాం ఇంకా కొంతకాలం అని మళ్ళీ ఆలోచిస్తున్నారు అన్నమాట. ప్రేమని మనసులోనే దాచుకుంటున్నారు. సారీ, ప్రేమని ఎంత ప్రేమ ఉన్నా ఆ ప్రేమని మనసులోనే దాచుకుంటున్నారు. అంటే ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటే, మిమ్మల్ని కాదనుకొని ఎంతసేపు మూడో వ్యక్తి మూడో వ్యక్తిని మనసులో విషయం బయట పెట్టకుండా మీ నుంచి వాకవే చేశారు కదా.
మీకు సమాధానం చెప్పకుండా మీ నుంచి అయితే వెళ్ళారు కదా. కొంతమంది ఇప్పుడు కూడా ఈ డబుల్ గేమ్ అనేది ఆడుతున్నారు అన్నమాట. ఒక ఫూల్లా వాళ్ళ అవసరాల కోసమే మీ దగ్గరకు వస్తున్నారు, అవసరాల కోసమే మీ దగ్గరికి రావడము, సహాయం పొందడము, వెళ్ళడము అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇంకా మీలాగా ఎవరు చూసుకునే వాళ్ళు లేరు వాళ్ళకి. అవన్నీ గుర్తుకొస్తున్నాయి ఇప్పుడు, బాగా గుర్తొస్తున్నాయి. తను చేసిన తప్పు అయితే వాళ్ళకి తెలుస్తూ ఉంది. నేను పాస్ట్లో ఇలా చేశాను, ఏడ్పించాను అనేదైతే మీ పర్సన్లో ఉంది. బాగా డిప్రెషన్లో ఉంటున్నారు. వస్తున్న ఫీలింగ్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఎదురు చూస్తున్నారు. మీరే గుర్తొస్తున్నారు వాళ్ళకి, మీరే గుర్తుకు రావడం, ఎక్కడున్నా మీరే గుర్తొస్తున్నారు ఇప్పుడు. Please the devil clarification, the devil clarification please. మూడు కార్డ్స్ పడ్డాయి చూసారా? లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నారు కొంతమంది. కొంతమంది ఏదైతే ఇక్కడ మూడు కార్డ్స్ పడతాయి. కొంతమంది మీ ఇద్దరికి ఒక వ్యతిరేకత భావం, అంటే మీరు చేసేది వాళ్ళకి నచ్చదు, వాళ్ళు చేసేది మీకు నచ్చదు. వాళ్ళు చేసేది మీకు ఎందుకు నచ్చదు అని అంటే వాళ్ళ దొరలవాట్లు. సో దానివల్ల మీకు పడకుండా మీరు దూరం అయ్యారన్నమాట. ఇప్పుడు వాళ్ళు హ్యాపీ ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఏదైతే స్వార్థంగా తను వెళ్ళారో మీ నుంచి మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వకుండా, మీరు అడుగుతున్నా మాట్లాడకుండా, మీరు ఈ రిలేషన్ ఎలా నిలబెట్టుకోవాలి అనేది మీరు చూశారు. మీరు ఒక గైడెన్స్ తీసుకుంటున్నారు. మీరు ఒక ఆస్ట్రాలజీని కలిసి ఉండొచ్చు, లేదా ఒక టారో వాళ్ళని కలిసి ఉండొచ్చు. ఒక గురువుల దగ్గర మీరు సలహాలు సూచనలు అనేది పాటిస్తున్నారు. మీ పర్సన్ తిరిగి రావాలి అని అయితే కొంతమంది పూజలు చేస్తున్నారు.
కొంతమంది గుడులు తిరుగుతున్నారు, ట్రావెలింగ్ చేస్తున్నారు, ఎలాగైనా నిలబెట్టుకోవాలని అయితే ఉంది, ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఉన్నారు అని అంటే ఒక నిర్ణయానికైతే వచ్చారు. ఆ నిర్ణయంలో అదే పట్టుకొని ఆలోచిస్తున్నారు. అంటే మీరే కావాలని అయితే ఉంది, ఆలోచిస్తున్నారు, బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. ఎలాగైనా ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలని అయితే ఉంది. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మళ్ళా కొత్తగా ప్రేమ చిగురించాలి అంటే కొత్త కొత్తగా మిమ్మల్ని దూరం పెట్టారు కదా, ఇప్పుడు కొత్తగా ఉండాలి, ఒక నిర్ణయానికి నేను రావాలి, నేను ఒక నిర్ణయానికైతే తప్పకుండా రావాలి, ఆ ప్రేమని షేర్ చేసుకోవాలి, ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య ఏదైతే ఆ ఒకరి మాటకి ఒకరు విలువ ఇవ్వలేకుండా దూరం అయ్యారో, సో పాస్ట్లో వాళ్ళు చేసిన తప్పు అనేది వాళ్ళు గుర్తిస్తున్నారు, మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. అది కూడా పాస్ట్లో చైల్డిష్గా బిహేవ్ చేశారు, ఒక ఫూల్ లాగా మీ పట్ల ప్రవర్తించారు. ఇప్పుడు మళ్ళీ జీరో నుంచి ప్రేమ స్టార్ట్ చేయాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. అంటే రీయూనియన్ కావాలని అయితే అనుకుంటున్నారు. తను పాస్ట్లో ఏదైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టింటే అవన్నీ కూడా ఇప్పుడు ఇప్పుడు బుద్ధొచ్చిందన్నమాట మీ పర్సన్కి, మిమ్మల్ని మర్చిపోలేకపోవడం. ఎందుకంటే మీలాగా ఎవరు ఉండరు, వాళ్ళకి అది గుర్తొస్తూ ఉంది. సో ఇలా ఉన్నారు. Please universe, the moon clarification. The moon clarification ఇది ఒకటి పడింది. మూన్ క్లారిఫికేషన్ చూస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు, స్పై చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, కానీ పడుకొని ఆలోచిస్తున్నారు, డివైన్ని ప్రార్థిస్తున్నారు. ఎలాగైనా ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనే ఫీలింగ్ వాళ్ళకు ఉంది. కానీ మీరు పడి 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 మీరు స్ట్రాంగ్గా ఉన్నారు. ఇప్పుడు మీరు స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి మీరు ఒక ఛాన్స్ ఇస్తారా ఇవ్వరా అనే ఫీలింగ్ వాళ్ళకు ఉంది. ఆన్లైన్లో ఆన్లైన్లో స్పై చేస్తున్నారు, మీ పిక్స్ చూసుకుంటున్నారు, మీ వీడియోస్ చూసుకుంటున్నారు, కొత్త ఆశలు మొదలయ్యాయి మీ పట్ల, మీ గురించి తెలుసుకుంటున్నారు, మిమ్మల్ని దూరం చేసుకున్నాక మీరు ఎలా ఉంటున్నారు అనేది అయితే గమనిస్తున్నారు. మిమ్మల్ని దూరం పెడుతున్నారు కానీ కొంతమంది, కానీ మీరు ఎప్పుడు ఆన్లైన్లో ఉంటారా, ఎప్పుడు ఆఫ్లైన్లో ఉంటారా, మీరేం స్టేటస్లు పెడతారా, మీరు ఎవరితో చాటింగ్లు చేస్తున్నారా, ఏం చేస్తున్నారు, మీరు ఇప్పుడు వాళ్ళను పట్టించుకోవట్లేదు, మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, ఏంటి విషయము అనేది అయితే కొంతమంది ఇలా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు కూడా పడి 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 మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా ఉన్నారు. వాళ్ళు చేసిన మోసానికి స్ట్రాంగ్గా ఉన్నారనమాట. ఇప్పుడు మీ పట్ల ప్రేమ, అంకిత భావము, డెడికేటెడ్గా ఉండాలి అనేది అయితే ఉంది. కానీ వీళ్ళల్లో కొంతమంది వీళ్ళు రావడం పోవడం, వస్తారు, ఇటు వదులుకోలేరు, అటు అటు సైడ్ ఉన్న వాళ్ళని కూడా వదులుకోలేరు. ఇటు అటుగానే అప్ అండ్ డౌన్ చేస్తారు తప్ప పూర్తిగా మీకైతే సాక్రిఫైస్ చేసేలాగా అనిపించట్లేదు. మీకేదో కథలైతే చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఒక బౌండరీ అయితే వేసుకున్నారో ఇప్పుడు ప్రేమ అయితే పొంగిపోతూ ఉంది మీ పర్సన్కి. మళ్ళా రీసైకిల్ కావాలని అయితే అనుకుంటున్నారు. రిలేషన్ ఎలాగైనా దక్కించుకోవాలని అయితే ఉంది, ఆలోచిస్తున్నారు. బాధ కలుగుతూ ఉంది. యాక్షన్ తీసుకోవాలా వద్దా అని రెస్ట్ పొజిషన్లో ఉంటున్నారు. పడుకొని ఆలోచిస్తున్నారు బాగా. వీళ్ళు ఎవరైతే ఉన్నారో బాగా పడుకొని ఆలోచిస్తున్నారు, డివైన్ని ప్రార్థిస్తున్నారు, మీ పట్ల వాళ్ళు చేసినవి గుర్తుకు తెచ్చుకుంటున్నారు. కానీ మీ ముందుకు వచ్చే ధైర్యం లేక మీ వెనకాల మిమ్మల్ని ఫాలో అవుతున్నారు, మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు, ఇలా అయితే ఉన్నారు. ఈ కార్డ్స్ అనుకోకుండానే పడ్డాయి చూడండి. అంతే చూడండి, మోసం చేశాను అనే ఫీలింగ్ వాళ్ళకుంది, ధైర్యం చాలట్లేదు, ఆలోచనలు చుట్టుముట్టేస్తున్నాయి వాళ్ళకి. మిమ్మల్ని పక్కా మోసం చేశారు వీళ్ళు, మీ ప్రేమని మోసం చేశారు. మీరు అడుగుతున్న సమాధానం చెప్పలేదు, కావాలని దూరం పెట్టారు మిమ్మల్ని. ఇప్పుడు రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారు. మీలో కొంతమందికి రీయూనియన్స్ అయితే ఉన్నాయి.
ఇలా అయితే ఉన్నా ఉన్నాయండి ఈరోజు ఎనర్జీస్ అయితే ఇలా ఉంది. మీ పట్ల మీ పర్సన్ ఇలా ఆలోచిస్తున్నారు. ఇక ఈ వ్యక్తులు ఎలాంటి వ్యక్తులు అనేది అయితే మీకు తెలుసు కాబట్టి, మీరు వాళ్ళ మనసు ఎలాంటిదో అనేది తెలుసు కాబట్టి చూసుకొని మీరు ఫాలో అవ్వండి. లేదా ఏడిపించే వాళ్ళు, ఇబ్బంది పెట్టేవాళ్ళు, దూరం పెట్టేవాళ్ళు అయితే మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా తయారవ్వండి. మీ కేర్ మీరు తీసుకోండి, మీ సెల్ఫ్ కేర్ మీరు తీసుకోండి, మీరు డిప్రెషన్లోంచి బయట రండి. వీళ్ళు ఇలా చేసేవాళ్ళు అలా వస్తూ ఉంటారు, అలా వెళ్తూ ఉంటారు వాళ్ళ స్వార్థం కోసం. మీకేది ఒరిగేది లేదు వాళ్ళ పట్ల. సో మీరు ధైర్యంగా ఉండేలా తయారవ్వండి. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ ఎంతవరకు రెజనేట్ అయింది అనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నేను మరో రీడింగ్తో మీ ముందుంటాను. బాయ్ అండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? బాయ్ అండి. తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కామెంట్స్ తెలియచేయండి. బాయ్ అండి.